Kruthik Harshil Vlogs.
Welcome to Kruthik Harshil Vlogs. ఈరోజు నేను చూపించబోయే ఆలయం శ్రీ బృహదీశ్వర స్వామి ఆలయం. ఇది తిరుపతిలో ఉంది. తిరుపతి అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. అలాగే తిరుపతి కొండకు సమీపంగా శ్రీ వెంకటేశ్వర స్వామి నమూనా ఆలయం ప్రాంగణంలోనే ఈ బృహదీశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. బృహదీశ్వర అనే పేరులో బృహత్ అంటే విశాలమైన రూపంలో భక్తులకు దర్శనమిచ్చే శివుడు. ఈ దేవాలయంలో పవిత్రత, ప్రశాంతత భక్తులకు ఎంతో ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. తిరుపతికి వచ్చినప్పుడు ఒక్కసారైనా ఈ ఆలయాన్ని సందర్శించండి. శివుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.